సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైన తీరు, ఈ రెండిట్లలో సుప్రీంకోర్టు అనుసరించిన తీరుకు సమాధానం ఏంటి? ఇది హిందువులలో కోపం పుట్టిస్తూ మత ఘర్షణకు దారితీస్తూ హిందువుల మీద పక్షపాతం చూపిస్తున్నట్టు కాదా అని ఆయన ప్రశ్నించారు. ఇక రెండవ ప్రశ్న, వక్ఫ్ బోర్డు దుర్వినియోగంపై ఎందుకు మౌనం వహించారు? సుప్రీంకోర్టు ఇప్పుడు వక్ఫ్ బోర్డు సంస్కరణలపై ఆందోళన, కానీ 30 సంవత్సరాల్లో వక్ఫ్ బోర్డు అక్రమంగా ఆస్తులను స్వాధీనం చేసుకొని పన్నులు తప్పించి సమాంతర న్యాయ వ్యవస్థను నడిపించింది. అయినా కోర్టు మౌనం వహించింది. సంస్కరణలు ఇస్లాంకు ముప్పుగా చూస్తే హిందూ భూములపై మసీదులు, దర్గాలు నిర్మించడం ఎలా ఆమోదయోగ్యం? వక్ఫ్ బోర్డుకి 2 మిలియన్లకు పైగా హిందూ ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు కూడా మౌనం వహించింది సుప్రీంకోర్టు. ఇది మత పక్షపాతం కాకపోతే ఏంటి? ఊర్లకు ఊళ్ళు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆలయాలు ఉన్నాయని తెలిసినా అది కూడా వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసుకుంది. 2000 సంవత్సరాల క్రితం లేని ఇస్లాము ఈ రోజు సనాతన హిందూ ధర్మం మీద వెలిసిన భారతదేశంలో దేవాలయాల కంటే కూడా అత్యధిక ఆస్తులు